Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ మనం మన వీడియోలో రైస్, రోటీ, బిర్యానీ, చపాతి ఎందులోకైనా సరే పర్ఫెక్ట్గా ఎట్టే కుదిరే ఆలూ బఠానీ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను, చూసేసేయండి. ఇందుకోసం నేనైతే మూడు పొటాటోస్ తీసుకున్నాను. ఇందులోనే వంద నుంచి నూట యాభై గ్రాముల వరకు పచ్చి బఠానీలు కూడా వేసి ఉడికించుకోండి. మీరు పొటాటో ఉడికించుకునేటప్పుడు కొద్దిగా సాల్టు, పసుపు వేసి ఉడికించుకున్నారంటే కలర్ అనేది కర్రీ కలర్ చాలా బాగుంటుంది. చూసారు కదా, ఆనియన్స్ని రెండు మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకొని సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇంత లోపల పొటాటో అనేది ఆల్మోస్ట్ బాయిల్ అయిపోయింది. ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని కొద్దిగా అర టీ స్పూన్ వరకు జీలకర్ర, తరిగిన ఉల్లిపాయలు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే రెండు పచ్చిమిర్చి చిలుకలు వేసి కొద్దిగా కరివేపాకు కూడా వేసి బాగా వేయించుకోండి. మనకు ఆనియన్ అనేది కొద్దిగా సాల్ట్ వేస్తే తొందరగా వేగుతాయి కాబట్టి కొద్దిగా సాల్ట్ వేసి వేయించుకోండి. మనకు గుర్తుపెట్టుకోండి, ఆనియన్స్ అనేటివి లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగితేనే మనకు కర్రీ టెక్స్చర్ అనేది గ్రేవీ లాగా టేస్ట్ కూడా చాలా బాగా వస్తుందండి. ఆనియన్స్ అనేటివి బాగా వేగిన తర్వాత మాత్రమే మనం ఇందులో ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. కొద్దిగా హై ఫ్లేమ్లో వేయించుకున్నామంటే మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన తొందరగా పోతుంది. పచ్చివాసన పోయి నూనె పైకి తేలుతూ ఉన్నప్పుడు పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూను గరం మసాలా, అర టీ స్పూన్ జీలకర్ర పొడి, అర టీ స్పూన్ ధనియాల పొడి, మీ స్పైసీకి తగినట్టుగా చిల్లీ పౌడర్ వేసి మసాలాలు వాసన పోయేంత వరకు, పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత నూనె సపరేట్ అవుతూ ఉన్నప్పుడు మనము రెండు మీడియం సైజు టమోటోస్ని ముందుగానే మిక్సీ పట్టి పెట్టుకున్నాను. ఆ టమోటో ప్యూరీని ఇందులో వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత ఒక రెండు గ్లాసుల వరకు వాటర్ వేసి కొద్దిగా సాల్ట్ సరిపోయిందో లేదో చూసి బాగా బాయిల్ చేసుకోండి. చూసారు కదా, కొద్దిగా బాయిల్ అయినప్పుడు పచ్చివాసన పోయింది అని తెలిసేటప్పుడు కొద్దిగా నురగ వస్తుంది కదా, అంటే మనకు టమోటోస్ అనేటివి పచ్చివాసన పోయాయి అన్నమాట. మనం ముందుగా ఉడకబెట్టుకున్న పొటాటోస్ని కొన్ని దాంట్లో కొద్దిగా కాలు భాగాన్ని కొద్దిగా స్మాష్ చేసి వేసామంటే గ్రేవీ అనేది బాగుంటుంది అనమాట. నేనైతే ఫ్రోజన్వి తీసుకున్నాను, గ్రీన్ పీసు, అది పచ్చి బఠానీలు, అందుకే ఇప్పుడు వేసానండి. అందుకే మీకు ముందు వీడియో స్టార్టింగ్లోనే చెప్పాను కదా, మీరు పొటాటోస్తో పాటు గ్రీన్ పీస్ కూడా ఉడికించుకోండి అని. నేను ఫ్రోజన్వి తీసుకున్నాను కాబట్టి అందులో వేయాల్సిన అవసరం లేదు కాబట్టి వేయలేదు. మామూలుగా ఇంకా two minutes to three minutes ఉడికించుకున్న తర్వాత ఫైనల్గా కొద్దిగా కసూరి మేతి, కొత్తిమీర వేసి దించుకున్నామంటే టేస్ట్ అయితే అదిరిపోతుందండి. మీ ఇంట్లో వాళ్ళు కూడా మెచ్చుకుంటారు. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. మీరు కనుక మన వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తూ ఉన్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you for watching.